ॐ श्री दुर्गायै नमः।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఉగాది రాబోతుంది మరి కొద్ది రోజుల్లో. మరి శని భగవానుడు మీనరాశిలోకి ఉదయించబోతున్నాడు. మరి మీనరాశిలోకి ఉదయిస్తే మూడు రాశులకు లాభాలు కలగబోతున్నాయి, అన్నింట సక్సెస్ కూడా రాబోతుంది. మరి ఆ రాశులు ఏంటో మన వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. ఇక ఉగాది రాబోతుంది. ఉగాది నుంచి మీనరాశిలో శని ఉదయించబోతున్నాడు. మరి దానివల్ల మూడు రాశుల వారికి చాలా చాలా సక్సెస్ రాబోతుంది. మూడు రాశులకే రాబోతుంది అంటే అన్ని రాశులకి రాబోతుంది, కాకపోతే ముఖ్యంగా మూడు రాశులకి ఎక్కువ సక్సెస్ రాబోతుంది. అలాగే నెక్స్ట్ వీడియోలో మీకు నూతన తెలుగు సంవత్సరం నుంచి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. ఓకే, ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం శనీశ్వరుణ్ణి కర్మ ప్రదాత న్యాయదేవుడు అని పిలుస్తూ ఉంటారు. శనీశ్వరుడు వ్యక్తులకు వారి వారి కర్మలను బట్టి బహుమతులను, శిక్షలను కూడా ఇస్తూ ఉంటాడు. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం శనీశ్వరుడు అత్యంత క్రూరమైన గ్రహంగా చెప్తారు. శనీశ్వరుడు అతి నెమ్మదిగా కూడా కదులుతూ ఉంటాడు. ఒకే రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. ప్రస్తుతం శనీశ్వరుడు తన సొంత రాశి అయిన కుంభరాశిలో అయితే ఉన్నాడు. ఈ నెల మార్చ్ 29 ఆయన కుంభరాశి నుండి బయలుదేరబోతున్నాడు. అంటే కుంభరాశి తర్వాత మీనరాశిలో ఉదయిస్తాడు. మార్చి 29న శనీశ్వరుడు కుంభరాశి నుంచి బయలుదేరి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. శనిదేవుడు అష్టమ స్థితిలో మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. దీని తర్వాత ఏప్రిల్ 6న శనీశ్వరుడు మీనరాశిలో ఉదయించబోతున్నాడు. శనిదేవుడు ఏప్రిల్ 6వ తేదీ ఉదయం 5:05 మీనరాశిలో ఉదయిస్తాడు. మీనరాశిలో శనీశ్వరుడు ఉదయించడంతో కొన్ని రాశులకు చెందిన వ్యక్తులకు అదృష్టం ప్రకాశించబోతుంది. ఈ సమయంలో కొన్ని రాశులకు చెందిన వ్యక్తులు ప్రతి రంగంలోనూ ప్రయోజనాలు పొందుతారు. అటువంటి పరిస్థితులు ఈ అదృష్ట రాశులు ఏంటంటే కర్కాటక రాశి. ఈ రాశి వారికి శనీశ్వరుడి సంచారం చాలా శుభప్రదంగా ఉండబోతుంది. శనీశ్వరుడు కర్కాటక రాశి 9వ ఇంట్లో ఉదయిస్తాడు. ఈ సమయంలో కర్కాటక రాశి వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. అంతేకాదు వీరు అత్యంత ఆనందంగా సంతోషంగా ఉంటారు. పూర్వీకుల ఆస్తిని వారసత్వంగా పొందుతారు. జీవితంలో శాంతి ఉంటుంది. వైవాహిక జీవితం ఆనందంతో నిండి ఉంటుంది. ఈ కన్యరాశి వారికి శనీశ్వరుడు పెరుగుదల చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. శనిదేవుడు కన్యరాశి 7వ ఇంట్లో ఉదయించబోతున్నాడు. ఈ సమయంలో కన్యరాశి వారు ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. సిరి సంపదలు పెరుగుతాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. మీ కెరీర్లో మీరు ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారంలో లాభం ఉంటుంది. కొత్త ఆస్తి లేదా వాహనాన్ని కొనుగోలు చేస్తారు. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఇక ధనుసు రాశి వారికి శనీశ్వరుడు సంచారం చాలా అనుకూలంగా ఉండబోతుంది. శనిదేవుడు ధనుసు రాశికి చెందిన 4వ ఇంట్లో ఉదయించబోతున్నాడు. ఈ కాలంలో ధనుసు రాశి వ్యక్తుల ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కష్టపడి పనిచేయడం వల్ల కెరీర్లో విజయాన్ని సాధిస్తారు.
ఈ సమయంలో కుటుంబంతో సంబంధాలు మరింత మధురంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఈ మూడు రాశుల వారికి ముఖ్యంగా శనీశ్వరుడు మీనరాశిలోకి వెళ్ళడం వల్ల ఈ మూడు రాశుల వారికి అత్యంత సక్సెస్ అని అత్యంత లాభదాయకంగా ఉండబోతుంది. సో ఈ రాశులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి hats off. Thank you for watching.